చంద్రకళ అయితే నిద్రపోతూ ఉంటుంది. నిద్రపోతూ ఉన్న చంద్రకళ దగ్గరకు విరాట్ వచ్చి ఇలా అంటూ ఉంటాడు. చంద్రకళ, నువ్వు ఏ తప్పు చెయ్యలేదని నాకు తెలుసు అని చెప్పి చంద్రకళ పక్కన కూర్చో కూర్చొని తన జుత్తుని ఇలా మీదకి తీస్తూ ఉంటాడు. ఇక చంద్రకళ అది గమనించక గాఢ నిద్రలో ఉంటుంది. ఇక విరాట్ అయితే చంద్రకళను చూసి, ఏంటి చంద్రకళ, నీకు ఇలాంటి పరిస్థితి వస్తుందని అస్సలు అనుకోలేదు. ఏదైతే నాది అయింది, నువ్వు మాత్రం హ్యాపీగా ఉంటే చాలు అని చెప్పి అక్కడ ఉన్న విరాట్ అయితే చంద్రకళతో అంటూ ఉంటాడు. ఇక చంద్రకళ పుట్టినరోజు రేపు సందర్భంగా నీకు మొదటి పుట్టినరోజు విషెస్ నేనే చెయ్యాలి. మొదటిసారిగా నేనే నీకు విష్ చేయాలి. అందుకే నీ కోసం నేను ఇక్కడికి వచ్చాను అంటూ చంద్రకళని ఇలా అలా చూస్తూ నా దిష్టే తగిలేట్టుగా ఉంది అని చెప్పి విరాట్ చంద్రకళని తన చేతులు రెండు చేతులతో దిష్టి తీసుకుంటాడు. ఇక అక్కడ ఉన్న విరాట్ ఎలాగైనా సరే నేనే మొదటిసారిగా నీకు విష్ చేయాలి అని చెప్పి అక్కడ ఉన్న విరాట్ అయితే అక్కడ మిర్రర్ దగ్గరకు వెళ్ళి happy birthday to you Madhu అంటూ రాసి పెట్టి అక్కడ ఉంచుతాడు. అది చూసి అక్కడ ఉన్న విరాట్ ఇలా అంటూ ఉంటాడు. నేనే నీకు మొదటి విషెస్ చేశానని నీకు తెలియాలి, అందుకే దానికి నిదర్శనం ఇది అని చెప్పి విరాట్ అయితే అక్కడ అద్దం మీద రాస్తాడు. అది చూసి అక్కడ ఉన్న విరాట్ అయితే ఎలాగైనా సరే నువ్వు ఇది చూసి మొదటి విష్ నేనే చేశానని నీకు అర్థమవుతుంది చంద్ర అని చెప్పి విరాట్ అనుకుంటూ ఉంటాడు. ఇక చంద్రకళ అలా నిద్రపోతూ ఉంటే విరాట్ చంద్రకళ దగ్గరకు వెళ్ళి చంద్రకళను చాలా ప్రేమగా చూస్తూ, చంద్ర, నీకు ఇలాంటి పరిస్థితి రాదులే, ఇంకా కొద్ది రోజులు మాత్రమే, మనం అందరం కలిసి ఉండే రోజులు త్వరలోనే ఉన్నాయని చెప్పి విరాట్ చంద్రకళతో అంటూ ఉంటాడు. అలా చంద్రకళ అయితే అక్కడే అలా గాఢ నిద్రలో ఉంటుంది. ఇక విరాట్ అయితే చంద్రని చూసి చాలా మురిసిపోతూ ఉంటాడు. చంద్ర లాంటి భార్య నాకు రావడం నా అదృష్టం అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక మొదటి విషెస్ నేనే చెప్పాను, నేనే నీ నీకు విష్ చేశానని తెలియడం కోసమే ఈ మిర్రర్లో ఇలా రాసి పెట్టాను, మొదటి విష్ నాదే అని చెప్పి విరాట్ అయితే చంద్రకళతో అంటూ ఉంటాడు. ఇక చంద్రకళ అయితే అక్కడే అలా నిద్రపోతూ ఉంటుంది.